హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మన ఆంధ్ర స్టైల్ ఆయకుడుమండి, చాలా పులుకుల చట్నీ. చట్నీ ఆల్రెడీ పెట్టానండి మన ఛానల్, చూడండి ఒకసారి. అలాగే ఈ రుబ్బు వచ్చేసి నిన్న నైట్ ఆడుకునే రుబ్బండి, గ్రైండర్లో ఆడాను. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాస్ నూకేసాను. నూక ఇడ్లీ నూక అండి. ఇది కాకుండా మామూలుగా వరి నూక కూడా కలుపుకోవచ్చండి. ఆ వీడియో నెక్స్ట్ టైం చూద్దాం. అలాగే ఈ రుబ్బులోని కొంచెం వాటర్ కలుపుకోవాలి. నేను నైట్ రుబ్బండి బయటే వదిలేసాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. అలా పెట్టడం వల్ల ఉబ్బిందండి పైకి. అలా ఉబ్బిన దాంట్లో కొంచెం అంత కొంచెం వాటర్, అర గ్లాస్ వాటర్ వేసుకొని స్పూన్నర సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా ఒక తెపాలు తీసుకోవాలి. తెపాలు ఏదన్నా పర్లేదు, చిన్న మూత ఉండాలండి. అందులోనే ఒక పావు వంతు వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకోవడం వల్ల మనం ఆవిరి పెడతాం కదండి, అది పైకి పొంగిపోద్ది, మళ్ళీ నీరు నీరులాగా ఉంటుందండి ఆయికుడుము. తర్వాత మంచి క్లాత్ తీసుకోవాలి, ఒకసారి వాష్ చేసుకోవాలండి. తడిపేసిన గుడ్డ ఇది వైటే తీసుకోవాలి, కలర్ తీసుకుంటే మళ్ళీ కలర్ అయిపోద్దండి. తర్వాత వీలైనంత టైట్గా కట్టుకోవాలి. మనం ఇలా ఆయికుడుము వేసినప్పుడు డౌన్కి వెళ్ళిపోద్దండి బరువు ఎక్కువైపోయి, అందుకని వీలైనంత టైట్గా కట్టుకోవాలి. నేను అది కాకుండా తాడేసి కట్టాను చూసారా, అలాగా టైట్గా కట్టుకున్న తర్వాత ఇలా మూడు గరిటెలు వేసానండి, పిండి వేసాను. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. అలా ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఆవిరి బాగా పట్టి ఉడుకుతుందండి లోపల. ఒక పది నిమిషాలు ఒక పావు గంట ఉడికిన తర్వాత చూసుకోవాలండి, అంతే చాలు. ఉడికిందా లేదా అని మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి. తడి చెయ్య తడి చెయ్యి చేసుకొని ఇలాగా ప్రెస్ చేస్తే మనం ఉడికింది లేనిది తెలిసిపోద్ది. మనం ఇడ్లీ ఎలా చూసుకుంటామో అలాగే సేమ్ ఇది కూడా అంతేనండి. ఇలా కాకుండా మన గ్లాసులో కూడా పెట్టుకోవచ్చు. అది నెక్స్ట్ టైం పెడతానండి వీడియో. చూసారా ఎలా ఉడికిందో లోపల. అంతేనండి, చాలా సింపుల్. తర్వాత ఇంకోటి కూడా వేసాను, చాలా మెత్తగా వచ్చాయండి. రెండు ఉడికిపోయండి. రెండు ఉడికిన తర్వాత ఇలా ప్లేట్లో పెట్టుకొని నెయ్యి, వేడి వేడి నెయ్యి వేసుకున్నాను. తర్వాత పల్లి చట్నీ, పల్లి చట్నీలో ముంచుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఆంధ్ర స్టైల్ ఆయకుడం. పల్లి చట్నీ కాదండి, కొబ్బరి చట్నీ కారపొడితో కూడా చాలా బాగుంటుంది. అలా ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Bye.